హాయ్ అండి, మ్యాంగో లీవ్స్లో డే ఎయిట్ అండి ఈరోజు. చూడండి ఈ క్యూట్ క్యూట్ ప్యారెట్స్ ఎలా చేయాలో చూడండి. మ్యాంగో లీఫ్తో ఎంత బాగున్నాయో చూడండి. ఫస్ట్ ఒకటి తీసుకొని హాఫ్కి కట్ చేసేసుకొని ఒక లీఫ్ అలా పెట్టుకొని ఇంకో లీఫ్ హాఫ్ ఫోల్డ్ చేసుకొని ఇలా రౌండ్గా పెట్టుకొని తిప్పుకోవాలండి. తిప్పుకొని అక్కడ స్టాప్లర్ చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి మ్యాంగోస్ లీవ్స్తో ఇట్లా ప్యారెట్స్ చేసుకోవడం కూడా. చూడండి అక్కడ స్టాప్లర్ చేసేసి తర్వాత మనము హెడ్ కోసం ముక్కు రౌండ్ షేప్ ఉంటుంది కదండి, తల అవన్నీ అట్లా షేప్ చేసుకోవాలి సిజర్తో పెట్టుకున్న తర్వాత బ్లాక్ స్కెచ్ రెడ్ స్కెచ్తో ఐస్ అండ్ బీక్ వేసుకోవాలండి. చూడండి షేప్ వచ్చేసింది కదా. తర్వాత ఐస్, నోరు రెడ్ కలర్ ఉంటుంది కదండి మౌత్, అది ఆ రెండు వేసేసుకొని చూడండి ఆ టైల్ కోసం ఆ పొడుగ్గా ఇందాక వదిలేసాం కదా అది కట్ చేసేసుకుంటే బ్యూటిఫుల్ ప్యారెట్ రెడీ అయిపోద్దండి. ఇంకొక మ్యాంగో లీఫ్కి మధ్యలో మిడిల్ పార్ట్ తీసుకొని అలా హ్యాంగింగ్ కోసం అలా పెట్టుకొని అక్కడ ఒక స్టాప్లర్ చేసుకోవాలి. చూడండి రియల్గా మ్యాంగో తింటున్నట్టు ఎంత బాగున్నాయి ఆ ప్యారెట్స్.